మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రి ponnam prabhakar హాజరై రోశయ్య చిత్రపటానికి నివాళులర్పించారు. రోశయ్య రాజకీయాల్లో విశిష్టమైన వ్యక్తిత్వాన్ని, రాజకీయాల్లో ఎదగాలంటే రోశయ్యను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ప్రతి ప్రతిపక్షాన్ని మాటల తూటాలు పేల్చడంలో కొట్టకనే కొట్టినట్టు మాట్లాడేవారని కొనియాడారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారితో కలిసి ఎన్ఎస్ఏ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు రాష్ట్ర అనేక సందర్భాల్లో వారి ఆలోచన, స్ఫూర్తి, మార్గదర్శకత్వం తీసుకునే అవకాశం వచ్చింది. పెద్దలు, మేధావులు చాలా మంది ఒక దూరదృష్టితో ఆలోచన చేసే దాంట్లో రోశయ్య గారు కూడా ఒక గొప్ప ఆర్థిక సంస్కరణ, అంటే రాష్ట్రంలో వారు ఆర్థిక మంత్రిగా పద్దెనిమిది సార్లు హైయెస్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టే మంత్రి. వారు బడ్జెట్ ప్రవేశపెట్టిందంటే లోటు బడ్జెట్ లేకుండా లేదా బ్యాంకులు డెఫిసిట్లకు పోయి ఓడీ తీసుకున్నటువంటి పరిస్థితి ఎన్నడూ రాకుండా మేనేజ్మెంట్ కెపాసిటీ అటువంటి గొప్ప విషయం అనేది రోశయ్య గారికి నివాళులు అర్పించుకోవడానికి మనం అన్ని ఏర్పాట్లు చేసుకుందామని మనవి చేస్తూ మరొకసారి రోశయ్య గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి యొక్క మార్గదర్శకత్వంలో నడవాలి. రాజకీయంగా వారి ఆలోచనలు అభివృద్ధి, ఆర్థిక సంస్కరణ, క్రమశిక్షణ, శ్రమపడే విధానం, వారికి ఉండే అవగాహన, ఆలోచన, సమయస్ఫూర్తి, చలోక్తులతో సహా వారి యొక్క జీవితం ఒక మరపురాని ఒక చరిత్ర వారి దగ్గర నుంచి అవన్నీ.